జస్ట్ ఈ రికార్డ్ అయినవి.
ఎస్, శివపార్వతి గారు మళ్ళీ వస్తాను. జ్యోత్స్న గారు ప్లీజ్ రెస్పాండ్.
శివ శివపార్వతి గారు ఇప్పుడు మాట అన్నారు చూసారా, పోలీసులు చాలా బిజీ అండి.
ఎస్
ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా బిజీ. మీరు ఇట్లాంటి వాటిల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళు దేనికి బిజీ అని అంటే ప్రతిపక్షాలను ఎలా ఇబ్బందులు పెట్టాలా, ప్రతిపక్ష నాయకుల మీద ఎలా అక్రమ కేసులు పెట్టాలా, ప్రతిపక్ష నాయకుల ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలను ఎలా ఇబ్బంది పెట్టాలా, ఆఖరికి సోషల్ మీడియాలో ఎవరన్నా పోస్ట్ పెడితే కూడా వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా అని వాళ్ళు చాలా బిజీ అండి.
అవునవును
మీరు అస్సలు ఎక్కడా కూడా అసలు వాళ్ళ నుంచి మీరేమి ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అవును, అసలు పోలీసు వ్యవస్థ నేను తప్పు పట్టట్లేదండి, చాలా బలంగా పనిచేస్తుందని చెప్తున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం చాలా బలంగా పనిచేసిన వ్యవస్థ ఏదైనా ఉందయ్యా అంటే అది పోలీసు వ్యవస్థ.
చాలా బలంగా పని. అయితే
నేను
సార్ ఎస్ శివపార్వతి గారు
ఎస్
అది ఇది కూడా లేదు. ఇంకా నన్ను let me complete Srisailam గారు.
శివపార్వతి గారు మాట్లాడుతున్న దానికి ఇంకొంచెం extensive గా
yeah జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు శివపార్వతి గారు కంప్లీట్ చేస్తారు.
ఈ రోజు రాష్ట్రంలో ఒక్క నిమిషం,
I come to again please. Yeah yeah
yeah yeah
ఈ రోజు రాష్ట్రంలో ప్రతి పంతొమ్మిది నిమిషాలకు ఒక ఒక రేప్ జరుగుతుంది. ప్రతి అరవై నిమిషాలకి కట్నం కోసం ఒక మహిళ చనిపోతుంది. ప్రతి నెలలో దాదాపు ఇరవై ఇరవై నుంచి ముప్పై యాసిడ్ కేసులు జరుగుతున్నాయి. ఇలా మహిళల మీద ఒక గంజాయి సరఫరాలో కానీ అసలు బాలికలండి పదమూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల్లో బాలికలు కేవలం ఒక గుంటూరు నుంచే దాదాపు రెండు వందల డెబ్బై మంది అదృశ్యమయ్యారని ఈ మధ్య ఈ మధ్య వచ్చిన రిపోర్ట్. ఒక గుంటూరు డిస్టిక్ లోనే రెండు వందల మంది బాలికలు అసలు ఏ రకంగా అదృశ్యమయ్యారు, ఎందుకు అదృశ్యమైపోతున్నారు? ఈరోజు స్కూల్స్ లో దాదాపు అరవై వేల మంది విద్యార్థులు విద్యార్థినులు చనిపోయారండి. మొత్తం ఆడ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎందుకు చనిపోయారు? అది కూడా మన ఏపీ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కే, అది మన లెక్క కాదు, వాళ్ళే ఇచ్చారు. వాళ్ళే ఒక ఒక రికార్డ్ ఆన్ the record ఇచ్చింది అది. దాదాపు మూడు లక్షల మంది పిల్లలు అదృశ్యమైపోయారండి విద్యార్థులు. అసలు ఎందుకు అదృశ్యమయ్యారు, ఈ అరవై వేల మంది ఎందుకు చనిపోతున్నారు అనే ఒక విషయం కూడా ఈ రోజు వెలుగులోకి రాలా. ఇది ఆన్ the రికార్డే ఈ సంఖ్య ఎలా ఉందంటే ఆఫ్ the record ఇంకెంత ఉందో అనే ఒక భయం అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఈ రోజు మన రాష్ట్రంలో ఉంది. మహిళా భద్రత అనేది శూన్యమైపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. ఇక అదేమంటే ysrcp పార్టీ వాళ్ళు అంటారు, మేము పదమూడో స్థానంలో ఉన్నాం కదా, పదో స్థానంలో ఉన్నోళ్ళు ఇంకా మాకు ముందు ఇంకా చాలా స్టేట్స్ ఉన్నాయి కదా, మరి వాళ్ళ గురించి మాట్లాడరేమి అని ఏదో కవర్ డ్రైవ్లు వేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నిజంగా వాస్తవంగా ఈ లెక్క మిగతా స్టేట్స్తో కంపేర్ చేస్తే మన స్టేట్లో ఆఫ్ the record కేసులు ఉన్నాయి కాబట్టి ఈ నెంబర్ పదమూడులో ఉంది, లేకపోతే ఈ నెంబరు నెంబర్ వన్లో ఉంటది. నెంబర్ వన్ కాదు, వరల్డ్లోనే నెంబర్ వన్కి వెళ్ళింది, దేశాన్ని దాటి ప్రపంచంలో కూడా నెంబర్ వన్లోకి మనం వెళ్ళిపోతాం అనేది మాత్రం నేను చాలా క్లారిటీగా చెప్తున్నా.
ఎస్ జ్యోత్స్న గారు, అంటే సాధారణ మహిళలకు భద్రతపై మనం ఈరోజు చర్చించుకుంటున్నాము. సొంత కుటుంబ సభ్యులైనటువంటి షర్మిల గారికి మరియు సునీతారెడ్డి గారికి కూడా భద్రత లేదని చెప్పి ఆన్లైన్లో ఒక వ్యూవర్ కామెంట్ పెట్టారు. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
వాస్తవం పెట్టారు కదండి.
ఎస్
వాళ్ళకి భద్రత లేకే వాళ్ళ ఆ రాష్ట్రంలో ఇప్పుడు నిజంగా they had a choice, they came out.
Yes
వాస్తవానికి అనకూడదు కానీ అదే విషయం కదా. సునీత గారు నిజంగా కూడా తన తను తన తండ్రిని ఎవరు చంపారో నేను ఇవాళ రోజున ఖచ్చితంగా తెలుసుకోవాలి, నా తండ్రికి నేను న్యాయం చెయ్యాలి అని చెప్పి ఆవిడ ఫైట్ చేస్తుంటే ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఆవిడని చంపేస్తామని బెదిరించారు, చనిపోయినటువంటి వాళ్ళ తండ్రి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఆవిడ భర్త గారిని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, వాళ్ళని బెదిరించారు. అలానే అప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా కాలికి బలపం కట్టుకుని రాష్ట్రంలో నలుమూలలా తిరిగింది పాపం వైఎస్ షర్మిలారెడ్డి. తర్వాత అసలు ఇట్లా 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 చిటికేస్తే ఒక్కొక్కసారి మాయమవుతారంటారు చూసారా, పాత సినిమాలో చెప్పేవాళ్ళు ఇలా చిటికేస్తే మాయమైపోతారని మాంత్రికుడు వస్తే.
Yes
అలా ఏ మాంత్రికుడు ఏం మాయం చేశారో కానీ ఆవిడ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మాయమైపోయారే. ఎందుకు? జగన్మోహన్ రెడ్డికి భయపడి కాకపోతే ఎందుకు అంటున్నాను. కనీసం ఎక్కడ అండ్ ఇన్ని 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 డిస్కషన్సే వద్దు శ్రీశైలం గారు, ఒకటే మాట అడుగుతున్నాను. వైఎస్ షర్మిలారెడ్డి గారికి సంబంధించి ఆవిడ మీద ఒకటి రెండు సార్లు ఇక్కడ Telangana రాష్ట్రంలో తను ఉన్నప్పుడు ఆ మన హైదరాబాద్ రాష్ట్రంలో ఒకటి రెండు సార్లు కొంత దాడులు జరిగాయి. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆవిడ ఏదో ఒక కారుని అట్లానే టో చేసుకొని తీసుకెళ్ళిపోవడం అవన్నీ జరిగాయి. కనీసం సొంత సొంత అన్నేగా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. సొంత చెల్లికే ఇట్లాంటివి జరిగితే కనీసం రెస్పాండ్ అవ్వనటువంటి వాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డల గురించట మాట్లాడతాడట. నేను అదే అంటున్నాను, అసలు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను రాష్ట్ర పోలీసుల నుంచి కావచ్చు, ఇందాక నేను అన్నట్టుగా మంత్రిత్వ శాఖ మంత్రి నుంచి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి నుంచి కావచ్చు. ఏ ఏ ముఖ్యమంత్రి అండి సభల్లో కూర్చొని పెళ్లిళ్ళ గురించి మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి? సిగ్గనిపించట్లా నిజంగా? మాకు నిజంగా ఇవాళ రాజకీయ నాయకురాలుగా ఉన్నటువంటి మా మహిళలందరికీ కూడా ఈ దౌర్భాగ్యం ఏంటి, ఇలాంటి ఈ శనేం దాపురించింది రాష్ట్రానికి, ఇలాంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రిగా కూర్చుంది, ఇలాంటి దౌర్భాగ్య మాటలు వినడానికి ఆయనకు ముఖ్యమంత్రి చేరిచ్చింది, ఇలాంటి దౌర్భాగ్యకరంగా ఆయన మాట్లాడుతారు అది పిల్లల ముందర. అందుక అరే janasena అధినేత pawankalyan గారు ఏమన్నారు, రాష్ట్రంలో ఆడబిడ్డలు మిస్ అవుతున్నారు. ఆ నువ్వేమన్నా పెద్ద ఇదా, నీకెందుకు ఇస్తారయ్యా, నువ్వేమన్నా వార్డ్ నువ్వేమన్నా వార్డు మెంబర్గా గెలిచా? ఏం మాట్లాడతారండి?
yes
information ఇవ్వడానికి వార్డు మెంబర్గా గెలవాలని ఎక్కడన్నా రాసుందా? ఇప్పుడు నేనే మీకు చెప్తున్నానండి, దేశవ్యాప్తంగా ఇరవై ఇరవై మూడు అంటే ఇరవై రెండు వరకు ఏదైతే ఎన్సీఆర్బి రిపోర్ట్ ఉందో, దేశవ్యాప్తంగా పెరిగినటువంటి crime rate against women what we are talking about is just nearly four percent.
yes
Merely four percent అంటే కేవలం నాలుగు శాతం మాత్రమే దేశవ్యాప్తంగా పెరిగిందండి, అంటే ఓవరాల్ యావరేజ్ తీసుకుంటే. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి మాత్రం నలభై మూడు శాతం ఇంక్రీజ్ ఉంది, నలభై మూడు శాతం.
ఎస్
ఇది ఎన్సీఆర్బి రిపోర్ట్ సార్. శ్రీశైలం గారు, జ్యోత్స్న లేకపోతే శివపార్వతి గారు చెప్పిన రిపోర్ట్ కాదండి, లేదా pawankalyan గారు చెప్పిన రిపోర్ట్ కాదండి, లేదా chandrababu Naidu గారు చెప్పిన రిపోర్ట్ కాదండి. అక్కడ అక్కడ ఎవరైతే కూర్చుని వింటుంటారు కదా ysrcp వాళ్ళకి చెప్పాలి మనం, అయ్యా ఇది ఎన్సీఆర్బి ఇచ్చిన రిపోర్టు, దేశవ్యాప్తంగా యావరేజ్ ఈ రకంగా ఉంటే మన రాష్ట్రంలో మాత్రమే ఎందుకు ఇలా ఉంది?
దానికి సంబంధించి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇది ఒక్కటే కాదు శ్రీశైలం గారు, ఎస్సీ ఎస్టీస్ మీద జరిగేటువంటి, అంటే దళితుల మీద గిరిజనుల మీద జరిగేటువంటి దాడుల్లో కూడా విపరీతమైనటువంటి ఇంక్రీజ్ ఉంది క్రైమ్ రేట్లో. అరే మీరు ఎన్ని మాట్లాడుతున్నారు, ఇవాల్టి రోజున human trafficking, especially women trafficking లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది.
Yes
Please cross check that. నేను లాస్ట్ టైం కూడా మన డిబేట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అలానే ఇవాళ మీరు తీసినటువంటి రిపోర్ట్స్ మిస్సింగ్ కేసెస్ లో మనమే టాప్ లో ఉంటాం. యావత్ భారత్ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఎందులో అయ్యా నంబర్ వన్ అంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అఘాయిత్యాల్లో, ఆడపిల్లల మీద జరిగేటువంటి దాడుల్లో నంబర్ వన్. పోనీ ఇంత జరుగుతోంది కదా, what is the remedial measures? ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలేంటి? ఏమంటారండి? దిశ చట్టం అని మాట్లాడుతున్నారు. నేను ఇప్పుడు I tell you the clarity on దిశ చట్టం. శ్రీశైలం గారు, ఇది వరకు మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో కేసుల్ని చూసాం.
yes
ఏదన్నా ఒక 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 మహిళ మీద దాడి జరిగి అది రేప్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఫిజికల్ అటాక్ కావచ్చు, లేదా ఇంకేదైనా అబ్యూజివ్ అటాక్ కావచ్చు, ఏది జరిగినా సరే we had couple of sections for that. Outrage of modesty of women ఒకటి, అలానే రేప్ యాక్ట్ ఒకటి, ఇవన్నీ మనకు ఉండేవి. అండ్ ఆల్సో తర్వాత మనకు నిర్భయ యాక్ట్ వచ్చింది, చిన్నపిల్లలకి పోక్సో చట్టం ఉంది.
yes
ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే వాటి కింద కేసులు కట్టడం లేదండి. ఒక మహిళ మీద అఘాయిత్యం జరిగితే, ఒక మహిళ మీద రేప్ జరిగితే ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారంటే అది under section under that rape act కింద వీళ్ళు దాన్ని రిజిస్టర్ చేయట్లేదు కేసుని, దిశ చట్టం కింద రిజిస్టర్ చేస్తారట. అసలు దిశ చట్టమే లేనప్పుడు ఎట్లా వాళ్ళకి ఎట్లా శిక్ష పడుతుంది సార్? కేసు ఎలా రిజిస్టర్ అయినట్టు చెప్పండి నాకు.
yes yes Shivaparvathi గారు,
and ఇప్పుడు whatever the whatever the numbers that you are quoting, they are very very, అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఓన్లీ అఫీషియల్ గా అవి కోట్ చేస్తున్నారు.
yes
కానీ నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి లెక్క ఇవి అక్కడ అక్కడ కనిపించవు. దిశ చట్టం కింద వీళ్ళు రిజిస్టర్ చేస్తున్నాం అంటున్నారు. ఆ దిశ చట్టానికి చట్టబద్ధత లేదు. ఎక్కడి నుంచి చూపిస్తారు అది?
Yes
How will they come under? Which act will they come under?
Jyotsna గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గర. శివపార్వతి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కాకుండా సాధారణ ప్రజలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయిని దిగజార్చుకొని pawankalyan గారి పెళ్లిలపైన భార్యలపైన వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి అందరూ అంటే ముక్తకంఠంతో అంటున్నారు. అంటే janasena పార్టీ కార్యకర్తలే కాకుండా, janasena పార్టీ సింపథరైజర్సే కాకుండా, telugudesam పార్టీ కార్యకర్తలే కాకుండా, సింపథరైజర్సే కాకుండా ఓవరాల్ రాష్ట్రం మొత్తం ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను వ్యతిరేకిస్తుంది. తాజాగా ఈరోజు కూడా ఈరోజు కూడా చాలా డెరగేటరీగా భార్యలను మార్చడం నైజం, ప్యాకేజీల కోసం కార్యకర్తలను తాకట్టు పెట్టడం పవన్ కళ్యాణ్కు అలవాటు అనేటటువంటి ఒక డెరిగేటరీ వ్యాఖ్యను జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది.
వ్యతిరేక
ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
వ్యతిరేకించడం కాదండి, ప్రతి ఒక్కళ్ళు అసహించుకుంటున్నారు.
Yes
ఇలాంటి వ్యక్తినా మనం అసహ్యం. ఎందుకంటే ఛీ, అసలు ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా, ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉంటారా? దేశ చరిత్రలో కాదండి, ప్రపంచంలో ఏ ఒక్క బాధ్యత కలిగిన రాజ్యాంగబద్ధంగా నియమించబడిన ఏ వ్యక్తి కూడా పలకకూడని దరిద్రమైన మాటలు, అసలు దరిద్రమైన వ్యవహారం ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వస్తున్నాయంటే ఒక ఆంధ్ర ఆ తెలుగు రాష్ట్ర మహిళగా సిగ్గుచేటుగా అనిపిస్తుంది.
yes
మాకే తలెత్తుకోలేని పరిస్థితి మహిళలకు వస్తుంది.
yes
ముఖ్యంగా మహిళలు ఎంత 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 అసభ్యంగా మాట్లాడుతున్నారంటే, ఉద్యోగాలయ్యాయా బాబు అని అడిగితే దానికి జవాబు చెప్పడం చేత కాదు.
yes
మద్యపాన నిషేధం ఏదయ్యా, మద్యమ మద్యం రాగానే నేను మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఈ రోజు పాతికేళ్లకి అప్పులు తీసుకొని వచ్చాడు. నేను మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓటు అడుగుతాను పెద్ద మనిషి.
yes.
ఏదయ్యా మద్యపాన